ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కలలో కానీ ఏనుగు కనిపిస్తే కలిగే లాభాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. కలలు అనేవి సర్వసాధారణంగా అందరికీ వస్తూ ఉంటాయి. కానీ కొన్ని కలల్లో పర్వతాలు, నదులు, అడవులు, జంతువులు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కోసారి పులులు, సింహాలు, ఏనుగులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ అలాంటి జంతువులు కనుక మీ కలలో కనిపించినప్పుడు భయం కలుగుతుంది. మరునాడు ఉదయం లేవగానే ఈ విషయాన్ని అందరితో చెబుతూ ఆందోళన చెందుతూ ఉంటాం. కానీ ఒక విషయం, కలలో ఏనుగు కనిపిస్తే మంచిదేదనని మరి కలల శాస్త్రం చెబుతుంది. ఏనుగు కుంభస్థలం Lakshmi devi నివాస స్థానంగా పేర్కొనబడింది. మరి అటువంటి ఏనుగు కలలో దర్శనం ఇవ్వడం చాలా శుభప్రదమని ఆధ్యాత్మికంగా గ్రంథాలలో కూడా చెప్పబడింది. ఏనుగులను దర్శించుకోవడం వల్ల సమస్త పాపాలు, దారిద్ర్యం, దుఃఖం నశించిపోతాయి. అలాగే ఏనుగును దర్శించుకోవడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం చేకూరుతుందని నమ్ముతూ ఉంటారు. పుణ్యక్షేత్రాలలో గజవాహనంగా ఏనుగులు భగవంతుని సేవల్లో తరిస్తూ ఉంటారు. గజముఖంతోనే వినాయకుడు తొలి పూజలు అందుకుంటాడు. అందరి విఘ్నాలను తొలగిస్తూ ఉంటాడు. అలాంటి ఏనుగులు కలలోనే కాదు, బయట కనిపించినా కూడా ఎలాంటి ఫలితాలు కలుగుతాయని శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. సో ఫ్రెండ్స్, కళల్లో కానీ ఏనుగు కనిపిస్తే, మీ కళల్లో ఏనుగు కానీ వస్తే తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. సో అది లక్ష్మికి సంకేతం కాబట్టి మీరు ఐశ్వర్యవంతులుగా లేదంటే శుభప్రదమని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.